నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. Andhra రాష్ట్రంలో ఒక మూడు నాలుగు నెలల నుంచి మద్యం స్కాము, మద్యం స్కాము, మద్యం స్కాము కాకుంటే మ్యాటర్ ఏంటంటే ఎక్కడ కూడా బోర్ కొట్ల. అందరికి తెలిసిన విషయమే. ఒకరోజు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అరెస్టు, అంతకుముందు బేవరేజెస్ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి వాసుదేవ్ రెడ్డి అరెస్టు, తర్వాత కృష్ణమోహన్ రెడ్డి అరెస్టు, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఆల్రెడీ మనం చెప్పుకున్నాము. ఇంకా mithun reddy arrest అవుతాడా అరెస్ట్ అవుతాడా లేదో అనుకున్నప్పుడు mithun reddy కూడా అరెస్ట్ అయినాడు. ఇంకా chevireddy bhaskar reddy అంతటోడు కూడా అరెస్ట్ అయిపోయినాడు. chevireddy bhaskar reddy చెంచారు కూడా అరెస్ట్ అయిపోయినారు. ఇంకా సాక్షి డైరెక్టరు ఆడిటర్ అయినటువంటి బాలాజీ గోవిందప్ప కూడా అరెస్ట్ అయిపోయినాడు. ఈ వ్యవహారం మొత్తంలో జగన్మోహన్ రెడ్డి ఒకటి రెండు మూడు సార్లు ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఏం చెప్పినాడంటే, ఆ బాలాజీ గోవిందప్ప చాలా మంచోడు, ఆయన పిల్లోళ్ళు ఉన్నారు, దగ్గరలో పెళ్లి చేయబోతున్నాడు అని చెప్పినాడు. కృష్ణమోహన్ రెడ్డి అన్నకు పెళ్లి కావాల్సిన పిల్లలు ఉన్నారు, అదేవిధంగా ధనంజయ రెడ్డి అన్న కూడా పిల్లలు ఉన్నారు, దగ్గరలో పెళ్లిళ్ళు చేయబోతున్నాడు అని చెప్పి ఆయన అంటూ చెప్పడం జరిగింది. ఈ వ్యవహారం మొత్తం అలా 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 జరిగిపోతున్నప్పుడు ఎందుకు బోర్ కొట్టట్లేదు అంటున్నానంటే, వీళ్ళు సమాజాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినటువంటి వ్యక్తులు. గతంలో చూసిన కేతిరెడ్డి రెండు మూడు సార్లు ప్రయత్నం చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మీట్ అవడానికి ధనంజయ రెడ్డి ఆయన కనీసం డోర్ ఓపెన్ కూడా చేయలేదంట. మీట్ అయ్యేదానికి కుదరదు, ఆయన వెయిట్ చేయించి తొమ్మిది నుంచి పది పదహైదు గంటలు వెయిట్ చేయించంట. ఎందుకంటే వాళ్ళ నియోజకవర్గంలో ఏదో ఆ పనులు ఈ పనులు ఉన్నాయి, మాకు అవి కంప్లీట్ చేయండి సార్, ఆ ఫైనాన్స్ రిలీజ్ చేయండి, మేము పనులు చేయించుకుంటామని చెప్పి కేతిరెడ్డి వెంకటరెడ్డి రెండు మూడు సార్లు హాజరైనా కూడా జగన్మోహన్ రెడ్డిని మీట్ చేయించిన దాఖలాలు లేవు. ఇటువంటి కోటరీ జగన్మోహన్ రెడ్డి గారు నియమించుకున్నారు. ఈ గ్యాప్లో తాజాగా mithun reddy arrest అయిపోయినాడు. రాజంపేటకి మూడు సార్లు ఎంపీ అయినాడు. ఆ mithun reddy arrest అవడంతో జగన్మోహన్ రెడ్డి కుక్కిన పేనాలా మనం అందరం అనుకున్నాము. అయితే ఆయన తాజాగా మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి ఆడన్న లోటుపాట్లు తడబాట్లు ఉంటాయని చెప్పి ఆయన ఎందుకులే ఇవన్నీ తలనొప్పి అని చెప్పి బాగా అద్భుతంగా ఇంగ్లీష్ వచ్చిన ఆయన ఆయన్ని పెట్టి రెండు మూడు గంటలు కుస్తీ బట్టి ఒక ట్వీట్ రూపంలో ఒక పెద్ద లాంగ్వేజ్గా వేసినాడు, ఒక పద్యం అంటూ రిలీజ్ చేసినాడు. ఆ పద్యం మీద ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. అసలు జగన్మోహన్ రెడ్డి గారి మనోగతం ఏ విధంగా ఉన్నదో చూద్దాం ఒకసారి. ఎస్, జగన్మోహన్ రెడ్డి అఫీషియల్ ట్విట్టర్ ఆయన ఏం చెప్తున్నాడంటే, I strongly condemn the illegal arrest of Y S R C P Lok Sabha M P Shri Mithun Reddy. This is nothing but a political conspiracy designed to silence these who stand with people. మొత్తం మీద mithun reddy చాలా మంచోడు, ఎప్పుడు ప్రజా జీవితంలో గడిపేవాడు, ప్రజలతో ఉండేవాడు. ఇదంతా ఏంటంటే ఫ్యాబ్రికేటెడ్, కావాలనే ప్లాన్ చేసి మళ్ళీ మిథున్ రెడ్డిని ఇరికిచ్చారు అని చెప్తున్నారు. ఇక్కడ నాది ప్రధానమైన ఒక క్వశ్చన్, మిథున్ రెడ్డికి లేదా వాళ్ళ తండ్రికి సంబంధించిన పిఎల్ఆర్ కంపెనీలో ఇరవై ఐదు లక్షలు ఒకసారి, డెబ్బై ఐదు లక్షలు ఒకసారి అన్అఫిషియల్గా ఏ అకౌంట్ నుంచి వచ్చింది కూడా తెలియనట్టు విధంగా డబ్బులు ఎట్టమండాయి, ఈ డబ్బులు యాడ్ నుంచి వచ్చాయి సార్ అని సిట్టు వారు అడిగిన ప్రశ్నకి mithun reddy దగ్గర ఏమైనా సమాధానం ఉందా? అది మెయిన్ క్వశ్చన్.
ఆయన కన్నా తప్పు చేయకుండా ఉంటే అయ్యా దో మేము ఈ వ్యాపారంలో ఉన్నాము, ఆ వ్యాపారం వల్ల ఇట్లా డబ్బులు పడినాయని ఒక మాట చెప్పొచ్చు. అది మీ దీనికి ఏం చెప్తారు సార్ మీరు సమాధానం అంటే నాకు తెలీదు, గుర్తులేదు, మర్చిపోయినాను. ఈ విషయం ఈ రూట్లోనే ఉన్నాడు mithun reddy. వాళ్ళు అడిగినటువంటి సిట్టు అధికారులు అడిగినటువంటి ప్రశ్నకి ఈయన చెప్పినటువంటి సమాధానం ఏం తెలుసా? ఆయన వన్ పాయింట్ ఓ అయితే chevireddy bhaskar reddy దేవుడు చూసుకుంటాడు, నేచర్ చూసుకుంటాడు, మీరు చచ్చిపోతారు, వీళ్ళు చచ్చిపోతారు, సిట్ కార్యాలయానికి ఎదుట నా ఆఫీస్ నిర్మించుకొని మీ పని పడతానని చెప్పి chevireddy bhaskar reddy ఒక మాటలో చెప్తే, mithun reddy ఏం చెప్పినాడంటే సిట్ అధికారులకి దేశంలో కల్లా టాప్ ఫైవ్ ఇన్ఫ్లుయెన్సర్డ్ ఎంపీస్లో నేను ఒక్కడిని, మొత్తం ఐదు టాప్ ఫైవ్లో నేను ఒక్కడిని, నేను అనుకుంటే మిమ్మల్ని ఏదైనా చేయగలుగుతాను, తస్మాత్ జాగ్రత్త గుర్తుపెట్టుకొని నన్ను ప్రశ్నలు అడగండి, వీలైతే అడగగాకండి అని చెప్పి mithun reddy హుకుం జారీ చేసేసాడు. అది ఓవరాల్ మ్యాటర్. ఇంకా ఈయన ఏం చెప్తున్నా అంటే Mithun Reddy who has been elected as a member of parliament for three consecutive terms has been falsely implicated through the forced confessions. This is targeted act of political vendetta by the T D P government to cover up its own scams and failures. Yes, దమ్ముంటే ఈ స్కామ్స్ ఏదైనా టీడీపీ వారికైనా చేసింటే ఖచ్చితంగా పబ్లిక్లో పెట్టండి. అందరికంటే హ్యాపీ ఫీల్ అయ్యేది ఎవరు తెలుసా? ఎవరైనా టీడీపీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ స్కామ్స్ ఏదైనా చేశారంటే బయట పెట్టండి మీరు, తప్పేం లేదు. హ్యాపీ ఫీల్ అయ్యేది ఎవరంటే nara chandrababu Naidu గారు, nara lokesh గారు, అదేవిధంగా Pawan Kalyan గారు. పిచ్చ హ్యాపీ వీళ్ళు చేసినటువంటి స్కామ్స్ ఏదైనా మీరు బయట పెడితే. ఎందుకంటే ఇక్కడ సమాజంలో ఆల్రెడీ ఒక పుండు ఏదన్నా ఉంటే ఆ పుండుని మానుపుకోవడానికో లేకుండా ఉంటే కవర్ చేయడానికో ఆ పౌడర్ పూయడమో ఈ అయితే సరిపోదు. దానికి ఖచ్చితంగా టాబ్లెట్లు, ఇంజక్షన్లు, అదేదో ఒత్తిడి మందో లేకుండా ఉంటే ఏదో పేస్ట్ అంటారు కదా, అటువంటివన్నీ ఆయింట్మెంట్ వాడితేనే అది మానిపోతుంది, లేకుండా ఉంటే మానదు. మీరు చెప్పేటువంటి ఏమైనా స్కామ్స్ కైనా జరిగితే చెప్పండి, ఈ టీడీపీ వాళ్ళు అధినేతలు, జనసేన అధినేతలు ఖచ్చితంగా హ్యాపీ ఫీల్ అవుతారు. కాబట్టి ఈ స్కామ్స్ చేసే వాళ్ళని వాళ్ళని కూడా జైల్లో పెట్టడము, వాళ్ళని పార్టీని సస్పెండ్ చేయడము, వాళ్ళని అరెస్ట్ చేయడము, ఇవన్నీ ఖచ్చితంగా జరుగుతాయి, తప్పేం లేదు. అది కాకుండా వాళ్ళు తప్పులు చేశారు, వీళ్ళు తప్పులు చేశారని చెప్పి మీ దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంట్లు బయట పెట్టుకుంటా ఆ ధైర్యం చేయలేక మీరు ఎట్ట మసిపూసి మారేడుకాయ చేద్దాం అనుకుంటే ప్రజలంత అమాయకంగా లేరు. మీరు ఎంతో కాలం ఇంగ్లీష్లో రాసినా కూడా తెలుగులో చెప్పేటువంటి నాలాంటి వాళ్ళు పుట్టుకొస్తానే ఉంటారని నేను ఖచ్చితంగా అయితే చెప్పగలుగుతున్నా. ఇంకా ఆయన చెప్తుంది ఏంటంటే the alleged liquor scam is nothing but a manufactured narrative created purely for media theatrics and to divert the attention from real issues. The entire case is built on the statements extracted under pressure, threats, third degree torture and also through bribes and inducements. ఇంకా ఆయన ఏం చెప్తున్నంటే ఇది ఆషామాషిగా కాదు, పిచ్చ పిచ్చగా టార్చర్ చేసి వాళ్ళని ఎవరైతే వాసుదేవరెడ్డిని, కృష్ణమోహన్ రెడ్డిని, ధనంజయ రెడ్డిని, అంతెందుకు chevireddy bhaskar రెడ్డిని, వీళ్ళందరినీ టార్చర్ చేసి ఈ స్కామ్ అంటూ జరిగిందని చెప్పడానికి చేస్తున్నారంట. అసలు మీరు చెప్పింది ఒక లాజిక్ ప్రకారం ఈ chevireddy bhaskar రెడ్డిని అరెస్ట్ చేయడానికి అసలు కారణం ఏమి? లేకుండా ఉంటే ధనుంజయ రెడ్డిని, లేకుండా ఉంటే మీరు అత్యుత్తమ సలహాదారుడిగా పెట్టుకున్నటువంటి ఆయన కింగ్ పిన్ అంటారు కదా కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, వీళ్ళందరూ ఎందుకు అరెస్ట్ చేస్తారు? వీళ్ళు తప్పులు చేయకుండా ఉంటే వైఎస్ఆర్సీపీలో ప్రాణాలు పెట్టి నరకయాతన చూసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డబ్బులని పోగొట్టుకొని ఆ యొక్క నియోజకవర్గంలో వాళ్ళ నాయకుడు గెలిచేదానికి ఎంతోమంది వేలాది మంది కష్టపడినారు. అటువంటి హ్యాడ్ కోర్ వైసీపీ నాయకులు చాలామంది ఉన్నారు. అటువంటి వాళ్ళని వాళ్ళ ఇంటికి చంద్రబాబు నాయుడు గారు పది లక్షలు ఇచ్చినా కూడా, ఓటుకి ముప్పై లక్షలు ఇచ్చినా కూడా వైఎస్ఆర్సీపీ బటన్ పై నుంచి వాళ్ళ వేలు పక్కకే పాదు. అటువంటి కార్యకర్తలు ఉన్నారు వైఎస్ఆర్సీపీలో కూడా సహజంగా కొంతమంది. అటువంటి వాళ్ళని అరెస్ట్ చేస్తే కదా వీళ్ళకు వచ్చేది ఏదన్నా మానసిక తృప్తి ఇవన్నీ జరిగేదే. అలా ఏం జరగలేదు ఇక్కడ. అంతెందుకు, ఇదే కేసులో విజయసాయి రెడ్డి కూడా ఉన్నాడని మనకైతే వార్తలు వినిపిస్తున్నాయి. ఇదే విజయసాయి రెడ్డిని టీడీపీ పంచం చేర్చుకోవచ్చు కదా, లేకుంటే జనసేన పంచం చేర్చుకోవచ్చు కదా, చేర్చుకోవట్లే వీళ్ళు. ఎందుకంటే స్కామ్ చేసిన వాళ్ళు దరిదాపులేక రానిరు, వాళ్ళని ఇంకా టార్చర్ చేసే పని ఉన్నది. నేను చెప్పినట్టు ఇంత రేంజ్లో వైఎస్ఆర్సీపీ హ్యాడ్ కోర్ అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేయాలి వాస్తవంగా. అటువంటి కాకుండా డబ్బులు తినేసిన వాళ్ళని ఆడ విజయవాడలోనూ, హైదరాబాద్లోనూ, తాడేపల్లిలోనూ, ఏవైనా చంద్రగిరిలోనూ, తిరుపతిలోనూ ఎక్కడ పడితే అక్కడ సిట్టింగ్లు వేసి ఈ యొక్క మొత్తం మద్యం స్కామ్కే రూపకల్పన చేసినటువంటి వీళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. సరే, అదొకవేళ తప్పు కూడా అనుకుందాం బా. వీళ్ళ బ్యాంక్ అకౌంట్లు లేకుండా ఉంటే ఇదే chevireddy bhaskar రెడ్డికి లేదా ఆయన కొడుకు అయినటువంటి మోహిత్ రెడ్డికి సంబంధించిన ఏదైతే ఈ తుడా వాహనాలు ఉన్నాయో వాళ్ళు చూపించినటువంటి డేటా ఏం తెలుసా అండి? వాస్తవంగా ఈ తుడా వాహనాలు తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి సంబంధించిన వాహనాలు కేవలం తిరుపతి పరిసరాల్లోనూ చంద్రగిరి పరిసరాల్లోనే తిరిగినాయంట, ఇంకేడికి తిరగలేదంట. ఏడ టోల్ గేట్లు ఓపెన్ చేసి చూసినా కూడా, హైదరాబాదు ఆంధ్రప్రదేశ్కి మధ్య టోల్ గేట్లు ఓపెన్ చేసి చూసినా కూడా సీసీ కెమెరాల్లో మొత్తం కనిపిస్తానే ఉన్నాయి గతంలో. అంతెందుకు ఎనిమిది కోట్ల యాభై లక్షల రూపాయల పైన ఆ రోజున ఎలక్షన్ సమయంలో పట్టుబడినటువంటి డబ్బు కూడా తుడా వాహనాల్లోనే కనిపించింది అనేది ఎవరు చెప్పలేనటువంటి ఆపలేనటువంటి నిజం, అది వాస్తవం, అందరికీ తెలిసినటువంటి వాస్తవం. ఇంకా మీరు డేటాలో ఒకటి చూపించింది, బయట ఒకటి జరిగా ఇదే తుడా వాహనాలని ఈ మద్యం సరఫరాకి, అదేవిధంగా ఈ డబ్బులు ట్రాన్స్ఫర్ చేసేదానికి హైదరాబాద్ నుంచి ఆంధ్ర, ఆంధ్ర టు పలానా చోటకి ఈయన ట్రాన్స్ఫర్ చేసేదానికి తుడా వాహనాలు. ఇదంతా మనం చూస్తున్నాం ఏంటంటే ఒక పెద్ద స్కామ్ జరిగినట్టు ఇటు ఒక లైను, అంత లైన్ ఉంటుంది. అది స్కామ్ రా నాయనా, ఎంత స్కామ్ రా నాయనా మనం అనుకునే లోపు ఇంత పెద్ద లైన్ పక్కన కనుక గీస్తే ఇదంతా కనుమరుగైపోతుంది. అసలు ఈ తుడా వాహనాల్ని, గవర్నమెంట్కి సంబంధించిన వాహనాల్ని వాడడమే పరమ తప్పు. ఈ కేసులో chevireddy bhaskar reddy ఆయన కొడుకు ఎన్నేళ్ళైనా జైల్లో ఉండాల్సిన పరిస్థితి. కానీ ఈ మద్యం స్కామ్ ఉంది, ఇదైతే చిన్నపోయింది. ఈ తుడా వాహనాలని అనేక రకాలుగా వాడుకున్నారు. తుడా నిధుల్ని దాదాపు నాలుగు వందల నలభై కోట్ల పైన నిధుల్ని దారులు మళ్లించేశారు, వాళ్ళ పర్సనల్ అకౌంట్లు వేసినారు, ఎంపీడీఓ అకౌంట్లు వేసినారు. ఇదంతా కేవలం మరి చిన్న స్కామ్ అయిపోయింది. ఈ మద్యం స్కామ్ ముందు తేలిపోయింది ఇది. ఇటువంటి దారుణాలు దాష్టికాలు ఎన్ని చేశారని ఇంకా ఆయన చెప్తాంది. చంద్రబాబు నాయుడు గారి పేరు అయితే ఇంక్లూడ్ చేయడం జరిగింది. The fact that Nara Chandrababu Naidu himself is on bail with represent to a case on issues pertaining to liquor policy during two thousand fourteen to two thousand nineteen itself. It is a Irrefutable evidence to why he is stooping so low. The fact that he wants to nullify his case for acts during two thousand fourteen to two thousand nineteen and also justify his policy now for two thousand twenty-four to two thousand nine. He is finding fault with the policy formulated by the Y S R C P government. ఇప్పుడు ఆయన చెప్తాను ఏంది, జగన్మోహన్ రెడ్డి గారి ట్వీట్లో నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ప్రస్తుతం ఒక కేసులో ఉన్నారు, గతంలో స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించిన కేసు కేసులో ఆయనే చెప్తున్నాడు. ఆయన క్వశ్చన్కి ఆయనే ఆన్సరు. మూడు సార్లు ఎంపీ అయినటువంటి మిథున్ రెడ్డిని ఎట్లా అరెస్ట్ చేశాను అని చెప్పి ఆ రోజున కనీసం గవర్నర్కి ఇన్ఫార్మ్ చేయకుండా, ఏ నోటీసులు ఇవ్వకుండా ఉన్న పళ్ళంగా చంద్రబాబు నాయుడు గారిని టార్చర్ చేస్తూ అరెస్ట్ చేశారు. ఇన్ని ఒక్క సంవత్సరం పట్టిందా బాబు గారికి ఇటువంటి వాళ్ళని అందరినీ అరెస్ట్ చేయడానికి? లేకుంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇన్ని కేసులు ఊగులాడుతున్నాయి, జగన్మోహన్ రెడ్డిని ఏ నిమిషమైనా అరెస్ట్ చేసేదానికి బాబు గారు ఏమన్నా పూనుకున్నారా? లేదు. ఇది క్లియర్ కట్గా ఎక్కడ ఏంది ఎవిడెన్స్లు అన్నీ ఇన్వాల్వ్ అవ్వాలా, అన్నీ మన కళ్ళకు కనిపిస్తేనే అది కోర్టు పరిధిలోకి వెళ్ళిన తర్వాత కోర్టు వారు బెయిల్ ఇస్తున్నారా లేదా, దాంట్లో ఆ కేసు తీవ్రత అయింది అవన్నీ దృష్టిలో పెట్టుకునే బాబు గారు ఆర్డర్ ఇస్తున్నారు అరెస్ట్ చేసిండు బాని. అంతేగా అంతకాకుండా వీళ్ళని ఇమీడియట్గా అరెస్ట్ చేయండి అని కక్షపూరితంగా ఏ రూట్లోనూ బాబు గారు లేరు. ఇంకా ఆయన పైన ఉన్నటువంటి కేసు గురించి అంటారా, అది కోర్టు పరిధిలో ఉన్నది, ఆయన ఎటువంటి తప్పు చేయలేదు. ఆ స్కామ్లో కొద్దిపాటి ఇన్వాల్వ్మెంట్ ఎవరైతే ఈ స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించిన మేనేజర్లు వాళ్ళు ఉన్నారో వాళ్ళు చేసినటువంటి తప్పుని వాళ్ళు కోర్టులో ఒప్పుకునే పరిస్థితి అంటూ ఉన్నది. బాబు గారికి ఎటువంటి సంబంధమే లేదని చెప్పి ఆల్రెడీ కోర్టులు కూడా చెప్తున్నాయి. ఇంకా కేసు కొట్టేయడమే తరువాయి. ఇంకా అది ముగిసిపోయినటువంటి అధ్యాయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తట్టి లేపుదాం అనుకున్నా కానీ అది జరగనటువంటి పని. ఇంకా ఆయన రాసినటువంటి పారాగ్రాఫ్లు పారాగ్రాఫ్లు రాసినారు. ఖచ్చితంగా మొత్తం చెప్పే ప్రయత్నం చేద్దాం, వీలైనంత షార్ట్గా మీ టైం వేస్ట్ చేయకుండా ఓపెన్గా చెప్తా. ఇంకా what is more alarming is that while falsely accusing Y S R C P leaders of a liquor scam, the current T D P led coalition is reviewing the very corrupt liquor practices that Y S R C P government had dismantled. The belt shops and illegal liquor outlets named permit rooms have returned. ఇంకా while undoing Y S R C P government successful deeds of shutting down thousands of such belt shops and permit rooms and also reducing the liquor outlets significantly. The present government is now encouraging permit rooms, belt shops, backdoor liquor sales beyond M R P and weakening regulatory enforcement. Corruption and mafia have been crept back into the process of awarding wine shop licenses and thereby placement of orders to the distilleries undergoing the transparent government shops system you put in place in two thousand nineteen. ఇంకా ఆయన చెప్తాను ఏంటంటే ఇప్పుడు ఈ టీడీపీ గవర్నమెంట్లో ఈ మద్యం ఇంకా సంబంధించిన యాడంటే వాళ్ళ ఊర్లో మద్యం ఏర్లు ప్రవహిస్తుందని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అటువంటి విషయాలకు ఏడ వీళ్ళు స్కోప్ ఇవ్వలేదని ఆయన చెప్తున్నాడు. గతంలో ఆ రాయల్ ప్యాలెస్లు, ఆ త్రీ ఏదో త్రీ క్యాపిటల్స్ ఏదేదో ఎక్కడ పడితే ప్రతి ఊర్లో ఆ షాపులు కాడ బయట కూడా పడిపోయినట్టు. ఎవరు పడితే వాళ్ళు పాపము ఆ ఊరు దగ్గరలో పని చేసుకొని వచ్చేవాళ్ళు దూరంగా ఒక మండలానికి పోయి కొనలేక ఆడిపోయి ఆ షాపులో యాభై రూపాయలు డెబ్బై రూపాయలు లాభానికి అమ్ముతా ఉన్నారు. దాన్ని పోయి దాని కొని ఆ షాప్ చుట్టూరే బాటలు పడిపోయేటి. దాన్ని ఇప్పుడు ఎందుకు ఆపలేకపోయినారు?
అసలు ముప్పై ఐదు వేల నుంచి నలభై ఐదు వేల మంది చచ్చిపోయినారంటే వీళ్ళు చేసినటువంటి స్పిరిట్ కలిపినటువంటి మద్యంలో ఇంక ఏంది ఇది? వీళ్ళు మళ్ళీ బాబు గారి పైన మసిబూసి మారేడుగా చేయడానికి ఆయన పైన బురద రుద్దడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా Chandrababu Naidu is misusing state agencies and the yellow media to settle political scores. Ironically Naidu himself is currently out on bail. మళ్ళీ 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 చెప్తున్నాడు ఆయన బెయిల్లో ఉన్నాడు, ఆ కేసు ఆ కేసు ఆ కేసు అని. ఉన్నది ఆ సింగిల్ కేసు, అది కూడా కోర్టు పరిధిలో ఉన్నది. అది ఏ విధంగా ఇంకా ఎట తిరిగి రెండు మూడు నెలలకు మించి అది కొనసాగుతుంది. ఎందుకంటే ఆయన తప్పు లేదని క్లారిటీగా అర్థమైపోయింది. కోర్టు వారికి కూడా అది కొట్టేసేదే మిగిలినది. ఇంక including a liquor scam that occurred during his own tenure from two thousand fourteen to two thousand nineteen. During that time private liquor syndicates thrived and corruption was internalized. ఈయన చెప్తాంది ఏంటంటే చంద్రబాబు గారి నేతృత్వంలోనే ఆయన హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదికి మధ్య ఈ లిక్కర్ వాటికి ఈయన పర్మిషన్లు ఇచ్చాడని చెప్పి, అంటే ఈయన చెప్పేది మూడు క్యాపిటల్స్ ఊహించి బాబు గారి దివ్య దృష్టి చూడండి ఏ విధంగా ఉన్నది. ఈయన చెప్పే ప్రకారం త్రీ క్యాపిటల్స్ అంట, ప్రెసిడెంట్ మెడల్ అంట, ఇది రాయల్ ప్యాలెస్ బూమ్ బూము. ఇంకా ఆయన బూమ్ బూమ్ అంటే ఆయన గుర్తొచ్చాడు పాప మా డ్యాన్స్ మాస్టర్, ఆయన చచ్చిపోయినాడు కదా రాకేష్ మాస్టర్. ఆయన తాగినప్పుడే చెప్పినాడు, ఒరే నాయన ఆంధ్రాకి వచ్చి మాత్రం మద్యం తాగాకండి, సావు గ్యారంటీ అన్నా రెండు రోజుల్లోపే చచ్చిపోయినాడు. అంతెందుకు ఓం ప్రతాప్ అనే ఒక వ్యక్తి వైఎస్ఆర్సీపీ హ్యాడ్ కోర్ అభిమాని, ఈ జగన్మోహన్ రెడ్డి తెచ్చినటువంటి మద్యం వల్ల జనాలు ప్రాణాలకు వచ్చాందరా అన్నాడు. ఈ రోజు అన్నాడు, రేపు పొద్దునే చచ్చిపోయినాడు. ఇంక అర్థం చేసుకోండి. అంటే ఇవాళ ఇగో మూలాన గతంలో అంటే సబ్జెక్ట్ ఇర్రెస్పెక్టివ్ అయినటువంటి ఆ మాట చెప్తున్నాను. డాక్టర్ సుధాకర్ని ఏ విధంగా అయితే మాస్క్ అడిగిన పాపాన్ని చంపేశారో ఆ విధంగానే ఈ రోజు వీళ్ళు ఏదైనా క్వశ్చన్ రేజ్ చేయడం ఒకటిన్నర రోజు రెండు రోజుల టైం లేట్గానే చేస్తే జగన్మోహన్ రెడ్డికి చేతకానోడు అనుకుంటారా నాయన ప్రజలని ఈ ఇగోలేకి సినిమాల్లో ఏ విధంగా అయితే విలన్లు చూపిస్తారో ఆ విధంగా ముందుకెళ్ళినారు. సో బాబు గారు ఏమైనా తప్పు చేసింటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య ఆ లిక్కర్కి సంబంధించిన ఈ చెత్త బ్రాండ్లు ఏవైతే ఉన్నాయో అది మన రాష్ట్రంలో ఒక్క చోటైనా కనిపించిందని చెప్పి నేనైతే అడుగుతున్నా. అంతెందుకో జగన్మోహన్ రెడ్డి చేసిన పాపమే కదా, దాంట్లో ఒక్కొక్క మద్యం బాటల పైన పదహైదు రూపాయలు ఏదైనా తయారు చేస్తే రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు. మధ్యలో కమిషన్లు గిమిషన్లు బాను కూడా నూట యాభై రూపాయలు పైన మిగులుతుంది. అయితే అది మిగిలించుకోవడానికి బాబు గారే వాళ్ళతో లాలూచిపడి ఇదంతా జగన్మోహన్ రెడ్డి చేసిన పాపం ఏం చేసేదయ్యా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అనడంలో ఏం తప్పు ఉన్నది అని నేను అడుగుతున్నా. కానీ గవర్నమెంట్కో లేకుండా ఉంటే ఎవరికి ఆదాయం అవసరం లేదని చెప్పి బాబు గారు వాటి అన్నింటినీ క్యాన్సిల్ చేసి బ్రాండెడ్ ఏవైతే మద్యం ఉంటుందో వాళ్ళకి మళ్ళీ పర్మిషన్స్ ఇచ్చి మీ పనులు మీరు చేసుకుంటారు నాయన. అయితే రాష్ట్రంలో కన్నా తప్పు విషయంగా కన్నా ఏదైనా లిక్కర్లో ఏమన్నా జరిగింది లేకుండా అంటే లిక్కర్లో ఏదైనా అనుమానాస్పద మెటీరియల్స్ వాడినారని తెలిస్తే మీరు జైలుకు పోతారని చెప్పి ఆయన హుకుం జారీ చేసి మళ్ళీ బ్రాండెడ్ మద్యానికి ఈయన పర్మిషన్ ఇవ్వడం జరిగింది. పాత మద్యం అంతా చెత్త కుప్పలో పడేశారు, అదంతా మనకు తెలిసిన విషయమే. ఇంకా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి కూడా దీనికి ప్రత్యక్ష ఉదాహరణ. ఆయన ఏం చెప్తున్నా అంటే ఆయన ఒక చోటకు పోయినప్పుడు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఏమయ్యా చంద్రబాబు నాయుడు గారికి ఓటేశారు బాగానే ఉండదు, ఆయన ఎట్ట చూసుకున్నాడు అంటే, ఏం సార్ మేము ఒకప్పుడు ఏదన్నా కల్తీ సారా అమ్ముకునే వాళ్ళం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో, ఇప్పుడు ఆ దాఖలాలు కూడా లేవన్నారంట ఆ ఊరోళ్ళు. బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి లాంటి వాళ్ళే ఉన్న నిజాలు చెప్తున్నారు. అదైనా గుర్తుపెట్టుకోమని జగన్మోహన్ రెడ్డికి అయితే నేను సూచిస్తున్నాను. ఇంకా after coming to power Naidu stalled investigations to those serious corrupted cases against him and his close associates to divert attention and escape accountability. He has conspired to a fabricate a politically motivated liquor case targeting Y S R C P leaders, whatever it may be. ఇదేంటంటే జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఆయన తప్పులు కప్పిపుచ్చుకోవడానికి మద్యం స్కామ్ మద్యం స్కామ్ అంటున్నాడు అని చెప్పి, ఏం అంతెందుకు అంతమంది ఉత్తమ సలహాదారులు పెట్టుకుంటారే, ఏనా చేతకానోడా ఏమన్నా అంబటి రాంబాబు అంబటి రాంబాబుని అడుగు చెప్తాడు ప్రైవేట్ కేసు చేస్తాం ప్రైవేట్ కేసు చేస్తాం అని చెప్తున్నారు కదా. వీళ్ళు నిజంగా తప్పులు చేసింటే ఆ కేసులో ఏదో వేయండి, తప్ప ఒప్ప అనేది కోర్టు తప్పుగానే జరిగింటే కోర్టు పరిధి తీసుకుంటుంది. తప్పే కనుక కాకుండా అనవసరమైన వీళ్ళు మాత్రం మీడియా సాక్షి మీడియాలో ఏదైతే ఒకే రోజు తెలంగాణలో ఒక రకంగా చచ్చిపోయినాడంటే ఒక మనిషి, ఆంధ్రలో ఒక రకంగా చచ్చిపోయినాడంటే ఒక మనిషి, ఒక వార్తకు సంబంధించి రెండు కారణాలు చెప్పినారు. అది మీడియా నడిపే విధానం అంట, అది సాక్షి. ఇటువంటి వాటిని నమ్మకుండా అంబటి రాంబాబు లాంటి వాళ్ళు చెప్పినట్టు నమ్మి కోర్టులో కేసులు ఏంటి అబద్ధాలుగానే చెప్తా ఉంటే కోర్టు మొట్టికాయలు వేస్తుందని చెప్పి వీళ్ళ భయం, కోర్టు జోలు వీళ్ళు పారు. ఇంకా Y S R C P leaders are being arrested not because they are guilty but because the party remains deeply rooted in the hearts of the people. This is not a legal process, it is a political witch hunt aim to destabilising a strong opposition. మన రాష్ట్రంలో ప్రతిపక్షం బలమైన ప్రతిపక్షంగా ఉన్నదంటే వైఎస్ఆర్సీపీ. అందుకు చంద్రబాబు నాయుడు గారు ఈ టీడీపీ లేకుండా జనసేన కూటమి టార్గెట్ చేసినంత అసలు మన రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ ప్రతిపక్షంలో ఉండదా అనేది కూడా నా ప్రధానమైన ప్రశ్న. అది విపక్షం అంటారు, పార్టీ నామకే వస్తే బతుకుంటే ప్రతిపక్షంలో ఉండాదా అని నేను అడుగుతున్నా. మన రాష్ట్రంలో ఉండేది విపక్షంలో ఉన్నది, ఆ పద్దెనిమిదో పంతొమ్మిది సీట్లు రావాలా వాస్తవంగా, అవి వస్తే తప్ప ప్రతిపక్షంగా వాళ్ళు గుర్తించరు. విపక్షంలో ఉన్నప్పుడు కూడా ప్రజా సమస్యలపైన వీళ్ళు వాట్సాప్ గవర్నెన్స్ nara lokesh గారు తీసుకొచ్చారు, దాంట్లో ఏమన్నా కరప్షన్ ఏమైనా జరుగుతుందా, అసలు దాంట్లో రూపాయి పెట్టుబడి లేని పని వాస్తవంగా. లేదా పీ ఫోర్ కార్యక్రమం తీసుకొచ్చారు, ఏమన్నా రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా రూపాయి పెట్టుబడి పెడుతుందా అంటే అది లేదు. డబ్బులు లేని వాళ్ళని డబ్బులు లేని వాళ్ళకి రూట్ మ్యాప్ చూపించి అయ్యా వాళ్ళ బతుకులు బాగా చేయండి అని చెప్పి కేవలం ఒక యాంకరింగ్ పాత్ర పోషిస్తాను. ఎంతకంటే అద్భుతమైన ఆలోచన ఏం చేయగలుగుతారో అదే జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈ పీ ఫోర్ కార్యక్రమం లాంటి ఏదన్నా ఆయన మైండ్ కన్నా తడితే వాళ్ళు వీళ్ళకి సేవ చేసే లోపు మధ్యలో లూటీ చేసేస్తారు. మనకు తెలుసు కదా, అనంతపూర్లో పాపం కియా మోటార్స్ వాళ్ళు వచ్చి ఇక్కడ పని చేసుకుందాం అని చెప్పి పెద్ద ఫ్యాక్టరీ కడితే అనుబంధ సంస్థలు ఇంకా ఎక్స్టెండ్ చేస్తాము అని చెప్పి కియా మోటార్స్ ముందుకు వస్తే అప్పట్లో పనిచేసినటువంటి ఎంపీగా ఉన్నటువంటి గోరంట్ల మాధవ్ వాళ్ళని టార్చర్ పెట్టి వాళ్ళని పరుగులు తీపిచ్చిన దాఖలాలు ఉన్నాయి. అది వాళ్ళకి వ్యవహారం. అదే పనిచేసేవాడికి పనికి మాలినోడికి ఉన్న తేడా. ఇంకా every time such conspiracies has been hatched to suppress the Y S R C P, we have fought back with courage. We rose by standing with the people and giving them a voice. This is how the Y S R C P earned its place today by confronting injustice head on. Super dialogue మాత్రం సూపర్. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ప్రజల పక్షాన్ని నిలబడతాడంట, ప్రజలేని చెట్ల పక్షాన్ని కూడా నిలబడతాడు. ఆయన సీఎంగా ఉన్నప్పుడు కనీసం ప్రజలతో కలిసిన దాఖలాలు లేవు. కనీసం ఆయన రోడ్ల పైన పోతూ ఉంటే ఆ చెట్లను కొట్టేపించిన విధానం మనం చూసాం. అంటే నేను రాజుని, ఈ ప్రజలు ఈ చెమటతో ఉండే ఈ ప్రజలు నా దగ్గరికి తీసుకురావద్దురా అని చెప్పి వైఎస్ఆర్సీ ఆయన దగ్గరికి ఎవరు పోతారు? ఏమన్నా టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు, లేకుంటే బీజేపీ వాళ్ళు పోతారా? ఆయన చుట్టూరు చేరేది ఆయన అభిమానులు మహా అంటే వందలో ఒకటి నుంచి ఐదు మంది శాతం లేదా పది శాతం. సార్ నాకు ఈ ప్రాబ్లం ఉండదు సార్, మాకు ఏదో చేయండి సార్, లేకుంటే సీఎం రిలీఫ్ ఫండ్ చేపిండి సార్ అని చెప్పి ఆయన వరకు పోతారు. ఆ సీఎం రిలీఫ్ ఫండ్ కోసం కూడా ఆయన వారు మధ్యలో దళారులు ఏదో చూస్తారు. అంతకుముందు ఆయన చూసాం అంబటి రాంబాబు ఆ సీఎం రిలీఫ్ ఫండ్ ఎంతో ఐదు లక్షల పాటు వస్తే ఆయన రెండు లక్షలు అడిగినంట. ఇది మరి ఇది కొసమీర్పు, ఇట్లాంటివన్నీ చూసాం. అటువంటి అవసరం కూడా సహజంగా న్యూట్రల్ ప్రజలకు అవసరం ఉండదు. కానీ ఆయన దగ్గర పోయేదంతా వైఎస్ఆర్సీపీ అభిమానులు. ఆయన దగ్గర దరిదాపులోకి రాకుండా ఉండడానికి ఆ చెమట కప్పు ఇదంతా మన పళ్ళెవరా నాయన అని రాజుగా ఉన్నటువంటి అప్పట్లో అంటే సీఎంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇదంతా అసహించుకునేవాడు. ఆ చెట్లను కూడా ఉండి భయపడేవాడు, చెట్లను చూసినా కూడా వాటిని కట్ చేయించుకునేవాడు, చుట్టూరు గ్రీన్ మ్యాట్లు వేసుకొని పోయేవాడు. ఇవన్నీ ఈ దాఖలాలన్నీ మనం చూసాం. ఆయన ఈరోజు హితబోధాలు చేస్తున్నాడు. ఒక్కసారి అధికారం దూరం చేసి ప్రజలు మంచి పని చేసినారు, ఖచ్చితంగా ప్రజలు మంచి పని చేసినారు. కన్ను మిన్ను కన్ను మిన్ను తెలియనటువంటి జగన్మోహన్ రెడ్డికి మన భూమి విలువేందో, మన ఆంధ్ర రాష్ట్రం విలువేందో తెలిసే విధంగా చేశారు ఖచ్చితంగా. ఇంకా the abuse power by the T D P as described above is nothing short of a crime perpetrated against democracy. I commit to the people that regardlessly of how overwhelming the odds can be, the Y S R C P will continue to stand with the people, remaining their voice and their shield now and always. I am also attaching a comprehensive note on the liquor issue for your perusal అంట. మొత్తం మీద మేము చేసేదల్లా ప్రజలకి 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 అంటున్నాడు. ఈ ప్రజల వ్యవహారం ఏమైనా వస్తే గతంలో ప్రజల పక్షాన్ని ఉన్నటువంటి నేను ఇందాక చెప్పినట్టు డాక్టర్ సుధాకర్ గారిని చంపినప్పుడు ఏమైందో చూసాం. అంతెందుకు ఇదే ప్రజల్ని సొంత డ్రైవర్ని చంపేసినటువంటి అనంతబాబుని ఎంకరేజ్ చేసాం, నీకు ప్రజలు కనపడలేదా అని అడుగుతున్నా. పార్టీని సస్పెండ్ ఎందుకు చేయలేకపోయినావు? ఇటువంటి ద్రోహులే కదా తర్వాత మధ్య ఒక మహిళని అబ్యూస్ చేసి లేకుంటే వీడియో కెమెరాలో చిక్కిపోయింది. అంతెందుకు ఎంపీగా ఉన్నాడని చెప్పా ఆయన వీడియోలో కనిపిస్తా ఉంటే గోరంట్ల మాత్రం సస్పెండ్ చేయలేకపోయినా. నీకు కేవలం కులం కావాలా, ఆ కులానికి సంబంధించిన ఓట్లు కావాలా? దెయ్యాలు వేదాల వల్ల ఇచ్చినట్టు ఈయన ప్రజల గురించి మాట్లాడుతూ ఉంటే ఖచ్చితంగా ప్రజలు చేతకరించుకుంటున్నారు. ఇది మనం అందరం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఇది ఇవాళ ముఖ్యమైన విషయం. ధన్యవాదాలు.